హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాము. వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు నో కాంటాక్ట్లో ఉన్న అండ్ కంప్లీట్గా సెపరేషన్లో ఉన్న, ఒకరినొకరు బ్లాక్లు వేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగ్గా మాట్లాడుకోకపోయినా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings, give me accurate reading. Universe, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. ఇక్కడ చాలామంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ రిమూవ్ అవ్వాలని సిచ్యువేషన్లో ఉన్నారు, మ్యారేజ్కి ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు. అంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీ పర్సన్కి ఇష్టమైన మీ పర్సన్ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ మ్యారేజ్కి అడ్డుపడతా ఉన్నారు. సో వాళ్ళ నుంచి మీకు కమిట్మెంట్ రావట్లేదు. అలాగే మ్యారీడ్ వాళ్ళు అయితే మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల గురించి అండ్ పేరెంట్స్ కావచ్చు లేదా థర్డ్ పార్టీ కావచ్చు, గొడవలు జరిగే మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఎనీ రిలేషన్ మీకు మూడో వ్యక్తుల వల్ల గొడవలు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీకు మీరు ఊహించుకొని గొడవలు పడటము లేదా వాళ్ళకి వాళ్ళు అంటే మూడో వ్యక్తులు ఇన్వాల్వ్ అన్నట్టు, అంటే మీ పర్సన్కి అదర్ రిలేషన్ ఉన్నారని మీరు అనుమానపడటం లేదా మీ పర్సన్ అనుమానపడటం మీ విషయంలో మూడో వ్యక్తుల వల్ల, అది పేరెంట్స్ అయినా థర్డ్ పార్టీ అయినా ఎనీ సిచ్యువేషన్ మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగినా కూడా సో ఇక్కడ మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తూ ఉంది కొంతమందికి. చాలా వరకు అదే వచ్చినాయి స్టార్టింగ్ కార్డ్స్ కూడా. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది, ప్రెసెంట్ అయితే సైలెంట్గా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అని ఈ పర్సన్కి అనిపిస్తుంది. మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి ఈ పర్సన్ పాజిటివ్గానే ఉన్నారు, కానీ ఈ పర్సన్ సైలెంట్గా అయితే ఉన్నారు. ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మాట్లాడాలి, మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆలోచన అయితే ఉంది. కొంచెం ఈ పర్సన్ భయపడే ఛాన్సెస్ ఉన్నాయండి, రావడానికి భయపడుతున్నారు. మేబీ రిలేషన్లో గొడవలు జరగడం వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, కానీ ఈ పర్సన్ అంత ఈజీగా అయితే మిమ్మల్ని వదులుకోరు. ప్రెజెంట్ అయితే గొడవల వల్ల వాళ్ళు హర్ట్ అవ్వడం కానీ లేదా గొడవలు అవుతున్నాయని కానీ ఈ పర్సన్ సైలెంట్ అవ్వచ్చు. కానీ ఈ పర్సన్కి మ్యాక్సిమం చూసుకున్నా కూడా ఈ పర్సన్కి ఈ రిలేషన్ని ఉంటే బాగుండు, ఈ రిలేషన్ మళ్ళీ ఆలోచిస్తున్నారు, వాళ్ళు మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు.
వాళ్ళకి చాలా భయాలు, డౌట్లు కూడా ఉన్నాయి. న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది కానీ స్టక్లో ఉన్నారు. క్లారిటీ కోసం చూస్తున్నారు. ఒకటి వస్తే మీరు మీ పర్సన్ని ఏమంటారో అనే భయం కూడా అయిండొచ్చు. అంటే మీరు ఆల్రెడీ మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీ పర్సన్ని మీరు ఆల్రెడీ క్వశ్చన్ చేయడం, తిట్టడం, మీ పర్సన్ బిహేవియర్కి అదర్ పర్సన్తో ఉండడం వల్ల కానీ, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల, కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల, మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఒకవేళ ఫైర్ అయ్యి మీరే బ్యాక్ స్టెప్ వేసి ఉండాలి. లేదా కొంతమంది మీ పర్సనే ఫైర్ అయ్యి వాళ్ళు మీ దగ్గర నుంచి బ్యాక్ స్టెప్ అంటే మిమ్మల్ని వదిలేసి బ్యాక్ స్టెప్ వేసి ఉండాలి. అంటే వెళ్ళి ఉండాలి మిమ్మల్ని వదిలేసి. ఇక్కడ అంటే మిమ్మల్ని తిట్టి ఎవరో కానీ మీ రిలేషన్లో ఒకరు పర్సన్ని తిట్టి అవసరం లేదు అని అంటే హార్ష్గా మాట్లాడటం, లేదా తిట్టడం, లేదా నాకొద్దు అని చెప్పడం, ఏదో ఒకటి కట్ చేసుకున్నారు. రిలేషన్ని కట్ చేసుకొని వెళ్ళిపోయారు. అది మీరైనా వాళ్ళైనా. వెళ్ళిపోవడం వెనుక చాలా ఇష్టం ఉంది. ఇష్టం ఉన్నా సరే వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ ఇంకా మనసులో ఇష్టం ఉంది. మీరు కానీ వాళ్ళు కానీ కొన్ని మాటలు అనుకొని కొన్ని సిచ్యువేషన్ కారణంగా ఇక్కడ మీరు తప్పు చేసుంటే కనుక మీ పర్సన్ మిమ్మల్ని తిట్టి వాళ్ళే వెళ్ళిపోయి ఉండాలి, మీరు ఏదైనా మిస్టేక్ చేసుంటే. అందుకే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని నమ్మాలా లేదా అనే డౌట్ ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మళ్ళీ మీరు ఇలాగే అనుమానపడటం, మళ్ళీ ఇలాగే గొడవ చేయటం, మళ్ళీ ఇలాగే అంటారు అనేది ఉందన్నమాట ఈ పర్సన్కి. అందుకే ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని నమ్మాలి అంటే ఆలోచిస్తూ ఉన్నారు. రెండోది, మీరే ఈ పర్సన్ని అరవటం కానీ మీరే వెళ్ళిపోయి కానీ ఉండొచ్చు. ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రం కట్ చేసుకునే రిలేషన్ని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు మీరు అడిగింది ఇవ్వనందుకు లేదా వాళ్ళ మీద మీకు కోపం ఉన్నందుకు మీరే చేసే ఛాన్స్. అదర్వైజ్ వాళ్ళని మీరు ఏదైనా హర్ట్ చేస్తే వాళ్ళు బ్యాక్ స్టెప్ వాళ్ళు వెళ్ళి ఉండాలి కట్ చేసుకొని. ఏదైనా సంథింగ్ అలా కనిపిస్తుంది. ఎవరో ఒకరు డెఫినెట్లీ బ్యాక్ స్టెప్ వేశారు. అంటే డెఫినెట్లీ స్ట్రాంగ్గా మాట్లాడేసుకొని కట్ చేసుకునే సిచ్యువేషన్ చేశారనమాట. వద్దు అనుకొని మనసుకి బాధ అనిపించింది. మీరు చేసిన బిహేవియర్కి వాళ్ళకి కానీ లేదా వాళ్ళ బిహేవియర్కి మీకు కానీ మనసుకి బాధ అనిపించేసి ఆ బాధలో ఏవో కొన్ని మాటలు అనేసి ఇంకా బ్లాకులు చేసేసుకొని వెళ్ళిపోవడం కానీ, లేదా ఇంకా నాకు వద్దు అని చెప్పుకోవడం కానీ జరిగి ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ మనసుకు సంబంధించి ఉంది. మీరు కోపంగా మాట్లాడి రిలేషన్ని వద్దనుకునే స్టేజ్కి మీరు వెళ్ళారు అంటే ఆ పర్సన్ బిహేవియర్ చాలా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఉంది. మీ కమిట్మెంట్ ఇవ్వని విధంగా, మీరు బాధపడే విధంగా, వాళ్ళు ఏదో తప్పు చేసే విధంగానే ఉంది. అలాగే వాళ్ళు అలా అన్నా కూడా because మీరు వాళ్ళని ఏదన్నా ఇబ్బంది పెట్టినా, తిట్టినా, వాళ్ళని ఏదన్నా అన్నా వాళ్ళు కూడా సేమ్ అలాగే చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇష్టం ఉంది కానీ సిచ్యువేషన్ వల్ల ఫైర్ అయ్యి కట్ చేసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. అంటే వెళ్ళినా కానీ బాధపడుతున్నారు. అంటే వెళ్ళినా కానీ ఇక్కడ కొంతమందికి మ్యారేజ్కి దగ్గరగా వచ్చారు, కానీ మ్యారేజ్కి దగ్గరగా చేసుకోవాలనేటప్పటికీ ఆ గొడవలు జరిగి మ్యారేజ్ కాకుండా అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ రావట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు కాబట్టి ఈ పర్సన్ నుంచి మీరు బాధగా వచ్చినట్టుగా కనిపిస్తుంది, కమిట్మెంట్ ఇవ్వట్లేదు కాబట్టి. మ్యారీడ్ వాళ్ళకి కొంతమంది ఏంటంటే మ్యారీడ్ వాళ్ళకి కూడా గొడవలు పడి వాళ్ళు సైలెంట్గా ఉండడమో లేదా మీరు సైలెంట్గా ఉండడమో ఇంకా వద్దు అనుకునేలాగా జరిగి ఉండొచ్చు. కానీ మనసులో ఇష్టం అయితే ఉంది. ఇక్కడ మళ్ళీ కలవాలి, మళ్ళీ కలిసి ఉండాలి అనే ఇంటెన్షనే కనిపిస్తుంది. మళ్ళీ గుడ్ ఎండింగ్ జరగాలి, మళ్ళీ పర్సన్ రావాలి అనే ఇంటెన్షనే ఎక్కువగా ఉందండి. ఎందుకంటే విడిపోయే ఎనర్జీ, మళ్ళీ వద్దు అనుకునే ఎనర్జీ కంటే మళ్ళీ కావాలి అనుకునే ఎనర్జీయే కనిపిస్తుంది. సో మిస్ అవుతున్నారు, కానీ కొన్ని డౌట్లు ఉన్నాయి. కేవలం మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగడం వల్ల మళ్ళీ నమ్మాలంటే మీకైనా వాళ్ళకైనా సో కొన్ని డౌట్లు అనేవి ఆపుతున్నాయి అన్నమాట. వాళ్ళకి వాళ్ళే డౌట్ పడుతున్నారు, వాళ్ళకి వాళ్ళే భయపడుతున్నారు, వాళ్ళకి వాళ్ళే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అది కోపమైనా, బాధైనా, అనుమానమైనా ఏదైనా కొన్ని కారణాల వల్ల పర్సన్ ఆగిపోతున్నారు. మీరైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా, వాళ్ళైనా మీ దగ్గరికి వెళ్ళకుండా కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆగిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఇష్టం ఎక్కువగా ఉంది. ఇంకా ఒకరిని ఒకరు గమనించుకోవడం అయితే ఏమి, ఇంకా ఇష్టమైతే ఏంటి, ఇంకా మీతో ఉంటేనే బాగుంటుంది, ఈ రిలేషన్ని ఇంకా లాంగ్ టర్మ్ కంటిన్యూ చేయాలి, ఎలా అయినా ఈ పర్సన్ని లైఫ్లోకి తెచ్చుకోవాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒకరు ఖండిస్తూ ఉన్నారు అనమాట వద్దు అని. సో అదైతే కనిపిస్తూ ఉంది. సో ఈ పర్సన్కి రావాలి అని అయితే ఉంది, కేవలం కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోయేటట్టుగా కనిపిస్తుంది. ఒకటి మీరేమన్నా అంటారు, మీరు వద్దంటారు అని. రెండోది గొడవలు జరిగాయి కాబట్టి మళ్ళీ రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు. మూడోది ఈ పర్సన్కి కొంచెం భయం వల్ల కొన్ని ఆలోచనలు, అంటే ఇంట్లో తెలిసి గొడవలు జరిగినా లేకపోతే సొసైటీ ఈ ప్రాబ్లం వల్ల కూడా కొంతమంది ఆగుండొచ్చు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ధైర్యం లేక ఆగిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట. ప్రాబ్లం వస్తుంది అని ముందుగానే ఆగిపోతున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎంతో కాలం అయితే ఆగరు, ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకుంటారు. ఇష్టం ఉంది కదా వాళ్ళకి, సో ఇష్టం ఉంది కాబట్టి బ్యాలెన్స్ కష్టమే. బ్యాలెన్స్ ఇష్టం ఉంది కాబట్టి అలాగే ఉండరండి. పైకి ఇప్పుడు అలా ఉన్నా కానీ అలాగే ఉండిపోరు.
వాళ్ళకి మీ దగ్గర ఉంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck కూడా సిక్స్ ఆఫ్ స్వార్డ్. గొడవలన్నీ వదిలేసి ఒకటైపోతే బాగుండు అని వాళ్ళకి అనిపిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవాలి అనిపిస్తుంది రిలేషన్ని. వాళ్ళు మనసులో సీక్రెట్గా ఫీల్ అయ్యేది ఏంటంటే మీతో మళ్ళీ ఇంతకు ముందులాగా బాగుండాలి అని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి కొన్ని భయాలు ఉన్నాయి మిమ్మల్ని వదిలేసుకున్నందుకు, కానీ భయం కనిపిస్తుంది ఇక్కడ ఈ పర్సన్కి. వస్తే ఏమవుతుందో, మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అన్న డౌట్లు, భయాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా భయపడుతున్నారు. రావాలి అంటే ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, భయపడి ఆగిపోతున్నారు. మీరేమన్నా అంటారని కావచ్చు, లేదా సొసైటీ అవ్వచ్చు, మీరేమనకపోతే వాళ్ళే సొసైటీయో, మీ మధ్య జరిగిన గొడవలో మళ్ళీ మీరు ఇలాగే చేస్తారనో సంథింగ్, దేనికైనా ఒక్కొక్క దానికి ఒక కారణాలు ఉంటే ఈ పర్సన్ అయితే భయపడి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోతూ ఉన్నారు. మనసులో కలవాలని ఉంది. సో దేనికి పరిష్కారం అంటే ఈ పర్సన్ కొంచెం నిదానంగా కన్ఫ్యూజన్ క్లియర్ చేసుకొని, బ్యాలెన్స్ చేసుకొని అప్పుడు యాక్షన్లోకి వస్తారు. ఈ పర్సన్కి కొంచెం భయం అనేది పోవాలి. సో ఆ భయం పోయిన తర్వాత ఈ పర్సన్ నార్మల్ అవుతారనమాట. సో ఈ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం పోవాలి, ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఈ పర్సన్కి కొంచెం టైం ఇస్తే ఆ డౌట్లు, ఆ భయాలు అన్నీ పోయి కొంచెం నార్మల్ అవుతారండి. సో అది నార్మల్ అవ్వగలిగినప్పుడే, బాధ ఉందా బాధ నుంచి హీల్ అవ్వాలి, భయం ఉందా భయం నుంచి కొంచెం నార్మల్ అవ్వాలన్నమాట. సో మీరే దూరం పెడితే వాళ్ళు భయపడుతున్నారు రావడానికి. సో మీరు కొంచెం మీకు మాట్లాడాలని ఉంటే కొంచెం మీరు కూల్గా మాట్లాడితే వాళ్ళ దగ్గర అవుతారు. అలాగే వాళ్ళే దూరం పెడుతున్నారు, మీరే కన్విన్స్ చేస్తున్నారు అంటే వాళ్ళకి కొంచెం టైం పట్టొచ్చు. అప్పటి వరకు అప్పుడప్పుడు కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి. మీరు మళ్ళీ అదే తప్పుని రిపీట్ చెయ్యరు అనేది వాళ్ళకి తెలిసేలాగా చేస్తే వాళ్ళు కొంచెం కన్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదన్నా కొంచెం భయాలు అవి ఉన్నాయి అన్నమాట. వాళ్ళని కొంచెం అలాంటివి ఏమీ జరగవు అనేది మోటివేట్ లాంటిది చేయాల్సి ఉంటుంది. బట్ ఈ పర్సన్కి ఇష్టం ఎక్కువగా ఉంది కాబట్టి భయం ఉన్నా కూడా ఈ పర్సన్ ఫర్దర్గా స్టెప్ తీసుకుంటారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి భయం కంటే ఎక్కువగా ఇష్టం ఉంది. సో ఇష్టం ఉంది కాబట్టి ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు, ఓకేనా? సో మీ ఎనర్జీస్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీరు సైలెంట్గా ఉన్నారు, మీరు యాక్షన్ లేదు, ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు. కదిలిస్తే ఏమన్నా గొడవలు అవుతాయేమో అనే ఆలోచనలు ఉన్నాయి మీకు. ఈ రిలేషన్లో ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా కొంతమందికి చాలా వరకు ఇంట్లో రిలేషన్లు తెలిసి గొడవలైన వాళ్ళు ఉన్నారండి. అందుకే మళ్ళీ మీరు మీ పర్సన్ మాట్లాడుకోవడానికి కూడా కొంతమందికి అవ్వట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల, త్రీ ఆఫ్ స్వర్డ్, మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల సో గొడవలు జరిగినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి, ఓకేనా? అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఎనీ రిలేషన్ గొడవలు జరిగినట్టుగా, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు బట్ కమిట్మెంట్ రావట్లేదు. మీకు ఈ రిలేషన్లో క్లియర్గా క్లారిటీ కావాలి. ఈ పర్సన్ అసలు ఉంటారా లేదా, రిలేషన్ని కంటిన్యూ చేస్తారా లేదా అని క్లారిటీ కావాలి మీకు. ఈ రిలేషన్లో ఈ పర్సన్ కంటిన్యూ చేస్తారా లేదా అనేది మీకు క్లారిటీ కావాలి. మీకు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం ఇష్టమేనండి. మీరు ఎన్నోసార్లు ఈ పర్సన్ బిహేవియర్కి మీరు ఎక్కువగా ఓవర్ థింక్ చేయడం, బాధపడటం, ఆలోచించడం, కాంటాక్ట్ చేయడం, గొడవలు పడటం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు మనసులో చాలా ప్రేమ ఉంది మీకు. ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు ఈ పర్సన్ గురించి. ఈ పర్సన్తో కొంతమంది మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ అవ్వాలని, కమిట్మెంట్ కావాలని, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలని, కొంతమంది లవ్ మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే ఆల్రెడీ లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు అండ్ లవ్లో ఉన్న వాళ్ళు మ్యారేజ్ అవ్వాలని అండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఎనీ రిలేషన్ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల కొంతమంది గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. స్పై చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఆన్లైన్ నుంచి ఎప్పుడు వస్తారు అని అంటే ఈ లాస్ట్ సీన్లో చూడటం, స్పై చేయడం, గమనించడం, బయట కనపడితే వాళ్ళని చూడడం లేదా ఆన్లైన్లో చూడటం, మీకు బయట కనపడే పని అయితే బయట వాళ్ళు వెళ్ళడం రావడం చూడటం లాంటివి అక్కడ చెక్ చేస్తూ ఉన్నారు పేజ్ ఆఫ్ స్వార్డ్. సో టోటల్గా ఈ పర్సన్ని మీరు కాంటాక్ట్ చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ నుంచి కాంటాక్ట్ రావాలి అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావడం మీ విష్ అనమాట, మీ కోరిక అది. మీరు ఈ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలామంది అన్బ్లాక్ కానీ రీయూనియన్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీరు అవాయిడ్ చేసిన ఈ పర్సన్ని మీరు బాధపడుతూ ఉంటారు. మీరు దూరం పెట్టినా కూడా మీరే బాధపడతారు. ఎందుకంటే చాలాసార్లు బాధపడ్డారు. మళ్ళీ ఈ పర్సన్ రాగానే మళ్ళీ ఈ పర్సన్ కాల్ చేయగానే మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతారు, మళ్ళీ ఈ పర్సన్తో మాట్లాడతారు. అంటే మీరు ఈ పర్సన్ని దూరంగా ఉండలేరు. కొన్ని రోజులు ఈ పర్సన్కి మళ్ళీ దూరంగా ఉన్నా మళ్ళీ ఈ పర్సన్ మాట్లాడంగానే మళ్ళీ ఈ పర్సన్తో మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ ప్రేమగా ఉంటారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది, ఈ పర్సన్ మీరు మర్చిపోలేకపోతున్నారు ఈ పర్సన్ని. అందుకే ఈ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్కి దూరంగా ఉన్నా బాధపడుతూనే ఉన్నారు. ప్రెజెంట్ అయితే మీరు సైలెంట్గా ఉన్నారండి. వాళ్ళ నుంచి యాక్షన్ రావాలని చూస్తున్నారు చాలామంది. కొంతమంది మీరు ట్రై చేస్తున్నారు, బట్ వాళ్ళ నుంచి యాక్షన్ లేకపోయేసరికి ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది మీకు మీరే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నా మీరే సైలెంట్గా ఉంటున్నారు లేదా పట్టించుకోవట్లేదు, బాధపడుతున్నారు. మెయిన్లీ మీరు వాళ్ళకి దూరంగా ఉన్నందుకు మీరైతే బాధపడుతున్నారు. ఇక్కడ వాళ్ళని మీరు దూరం పెట్టినా దూరం చేసుకున్నా కూడా మీరు బాధపడతారు. ఎందుకంటే మీరు కావాలని దూరం పెట్టట్లేదు, వాళ్ళకి మీరు దూరంగా ఉన్నందుకు మీరు చాలా బాధపడుతున్నారు. కానీ సిచ్యువేషన్స్ వల్ల అలా దూరంగా ఉండి మీరే బాధపడాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి దూరంగా ఉండలేకపోతున్నారు. ఉన్నా కానీ ఒకవేళ మీరు కోపంగా వాళ్ళని దూరం చేసుకున్నా మళ్ళీ మీరు బాధపడుతూ ఉంటారు వాళ్ళని దూరం చేసుకున్నందుకు.
వాళ్ళు కాల్ చేసినా మీరు కోపంతో లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ బాధపడతారు. వాళ్ళని దూరంగా నాకు వద్దు అని అనుకున్నా మళ్ళీ బాధపడతారు. ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళకి దూరంగా ఉండలేరు, వాళ్ళతో ఉండాలనే మీ హోప్. అప్పుడప్పుడు కోపంగా మీరు అలిగి వెళ్ళిపోయినా మళ్ళీ వాళ్ళు కాలో మెసేజ్ చేయగానే మళ్ళీ వాళ్ళతో బాగా మాట్లాడతారు. మీరు ఎక్కువగా వాళ్ళకి దూరంగా ఉండలేరండి, ఎందుకంటే మీకు చాలా ఇష్టం ఉంది ఇక్కడ. అండ్ వాళ్ళకు కూడా ఉంది, వాళ్ళకి మీకు సేమ్ ప్రాబ్లం. ఇష్టం ఉన్నా కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉంటున్నారు. బట్ ఇష్టం ఎక్కువగా ఉండటం వల్ల పెద్దగా దూరంగా ఉండరు, కొంచెం దూరం ఉన్నా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీ నుంచి మీకు మీ పర్సన్కి మధ్య బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుందండి. మళ్ళీ కొత్తగా రీయూనియన్, న్యూ బిగినింగ్ జరగబోతా ఉంది. కొంచెం వెయిట్ చేయండి. చాలామందికి న్యూ బిగినింగ్ జరుగుతుంది. కొంతమంది న్యూ పర్సన్ అడుగుతున్నారు. మీ పాత పర్సన్ని వదిలించుకుంటే, మీకు వద్దు అని మీ పాత పర్సన్ని వదిలేస్తే మీకు న్యూ పర్సన్ వస్తారండి. ఓకేనా? న్యూ పర్సన్కి మీకెవరైనా దగ్గరలో న్యూ పర్సన్ ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చి ఉంటే, ఈలోపే న్యూ పర్సన్ అంటే మీ పర్సన్ కాకుండా ఎవరైనా ఆల్రెడీ ఉన్నా లేకపోతే ఫ్యూచర్లో అయినా ఛాన్సెస్ ఉండొచ్చు. ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు గొడవలు లాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు and secret marriage, second marriage, divorce కేసులు, అలాగే న్యూ పర్సన్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. న్యూ పర్సన్ కోసం చూస్తే న్యూ పర్సన్ ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. కానీ మీరు మీ ఓల్డ్ పర్సన్ని వదిలేసుకుంటేనే కదా న్యూ పర్సన్కి ఛాన్స్ ఇచ్చేది. సో అది మీ విష్. మీకు న్యూ పర్సన్ అవైలబుల్గా వచ్చే కొంతమందికి, అందరికీ ఎనర్జీ కనెక్ట్ కాకపోయినా కొంతమందికి న్యూ పర్సన్ వస్తారు, పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. సో మీరు ఎవరు కావాలి, ఎవరు నా లైఫ్కి కరెక్టో అంటే ఎవరు మీ లైఫ్కి కరెక్టో వాళ్ళనే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు న్యూ పర్సన్ అవైలబుల్గా ఉంటారు అండ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఆల్రెడీ పరిచయం ఉండాలి అంటే మీకు ప్రపోజల్ వస్తూ ఉంటుంది అనమాట. రీసెంట్గానే ఎవరో ఒకరు మీకు ప్రపోజ్ చేయడం, న్యూ లవ్ ప్రపోజ్ చేయడం కానీ అలాంటివి జరిగి ఉండొచ్చు. మీకు న్యూ పర్సన్ అలాగే పాస్ట్ పర్సన్ నుంచి మీరు విడిపించుకున్నప్పుడే న్యూ పర్సన్లోకి వెళ్ళగలుగుతారు. లేదా పాస్ట్ పర్సన్తో అటాచ్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల పాస్ట్ పర్సన్తోనే ఉంటారు. అండ్ మీకు ఎవరితో ఉండాలనిపిస్తే అంటే పాస్ట్ పర్సన్ కూడా మిమ్మల్ని అంత సింపుల్గా వదిలిపెట్టరండి. చాలా వరకు ఈ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని గట్టిగా పట్టుకొనే ఉంటారు. అంటే చాలా వరకు ఈ పర్సన్ మిమ్మల్ని వదిలే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి మీ పాస్ట్ పర్సన్. కాబట్టి మీకు మీ పాస్ట్ న్యూ పర్సన్ ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి చాలా కొంతమందికి. సో మీరు ఎవరు కావాలనేది అది మీ చాయిస్, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఎప్పుడైతే కామెంట్లో 222 అని పెట్టండి. మీరు ఆలోచించినట్టుగానే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే ఆలోచిస్తున్నారు అంటే మీకు 1111 అనేది కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా? మీ రిలేషన్లో మార్పులు వచ్చే ముందు ఎక్కువగా 111, 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే మీ డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి కూడా జరుగుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్గా ఉంటాయి వాళ్ళకు కూడా. అలాగే ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? అండ్ పర్సనల్ రీడింగ్ కావాలన్నా చేస్తాను. ఎవరికైనా tarot నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సో కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ అండ్ tarot నేర్చుకోవాలన్నా కూడా అవైలబుల్గానే ఉంటుంది, ఓకేనా? Thank you so much.